ఇప్పుడు మనం 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే మృగశిర నక్షత్రంలో పుట్టినవారు, అలాగే ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు, అలాగే మాత్రం మిథున లక్షణంలో పుట్టినవారు వారి జాతక బలం ఎలా ఉందో మిథున రాశి వారి జాతకమున జానకిరామ్ని అడిగి చూద్దాం. చూడు జానకిరామ్, మిథున రాశి వారి జాతకం ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పర్సనల్ లైఫ్, యోగం, బలం, చదువు, చేసే పనిది, వృత్తి, వ్యాపారంది, రాజకీయ రంగంది, సినీ రంగంది, కళారంగంది, క్రీడారంగంది చూడు. మిథున రాశి వారి జాతకంలో కాళికా శక్తి వచ్చిందండి. దక్షిణ కాళికా మాత వచ్చింది వారి జాతక బలానికి. మిథున రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ఆదాయం 11 ఉంది, ఖర్చు మాత్రం 12 ఉందండి. రూపాయి రూపాయి ఒక రూపాయి ఖర్చు ఎక్కువనే ఉంది. సాయం చేసేది 11 మంది వారి జాతకానికి, ఇబ్బందులు పెట్టేది 15 మంది, నలుగురు ఎక్కువనే ఉన్నారు వారి జాతక బలానికి. ఈ మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే దశమ స్థానంలో శని నడుస్తుందండి. సదా కిరికిరి సాకలి మూట ఉంటుంది వారి జాతక బలానికి. ఏది పట్టుకున్నా మాత్రం 10 రకాల్లో వారికి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. దశావతారాలు వారి జాతక బలానికి. ఆ శనీశ్వరుడు మాత్రం దశమ స్థానంలో ఉండు కాబట్టి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు చాలా ఉంటాయి. ధన విషయంలో కావచ్చు, రుణ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, అలాగే గృహ విషయంలో కావచ్చు, కట్టడంలో కావచ్చు, కొనటంలో కావచ్చు, అమ్మటంలో కావచ్చు, తిరగటంలో కావచ్చు, ఖచ్చితంగా రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే వ్యాపారస్తులు కావచ్చు, అలాగే మాత్రం కూలి పని చేసే వారి నుంచి పడితే పెద్ద పెద్ద కాంట్రాక్ట్ పని చేసేవారు కూడా ఖచ్చితంగా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయండి. ఈ ముఖ్యంగా దశమ స్థానంలో ఈ దరిద్రం తొలగిపోవాలంటే మాత్రం కాలభైరవుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం వీరి జాతకానికి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం నిద్ర పట్టని వారు, మానసికంగా ఇబ్బందులు వస్తున్నవారు, చికాకులు పడుతున్నవారు ఆంజనేయ స్వామి దండకం చదవటం, అలాగే ఆంజనేయ స్వామిని మాత్రం పూజ చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని మరి జాతక బలానికి ఆకు పూజ చేయటం చాలా వరకు మంచిది. ఏ దేవాలయంలో వెళ్ళినా కూడా మాత్రం ఆంజనేయ స్వామి జెండాపై కపిరాజు ఉంటాడు కాబట్టి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే నవగ్రహాల ఆరాధన, అలాగే శనేశ్వరుని తైలాభిషేకం చేపించడం చాలా వరకు మంచిది. మీరు ఉండే గ్రామంలో కావచ్చు, లేదా మాత్రం ఉండే చోట్ల కావచ్చు, పట్టణంలో కావచ్చు, నగరంలో కావచ్చు, కానీ శనేశ్వరాలయంగా వెళ్ళి ప్రత్యేకంగా ఉంటే అక్కడన్నా పూజ చేయొచ్చు, లేదా దైవాలయంలో ఎక్కడైనా సరే మాత్రం నవగ్రహాలతో పాటు శనేశ్వరుడు ఉంటాడు కాబట్టి పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం ఆదాయం ఎంత వచ్చినా నిలకడ ఉండదండి, మనశ్శాంతి ఉండదు, సదా కిరికిరి సాకలి మూట ఉంటుంది. నైట్ అది ఒక పని ఇది ఒక పని చేయాలనుకుంటారు కానీ ఉదయం మాత్రం చికాకులు చాలా ఉంటాయి. వీరు ఎంత ఓపికగా ఉన్నా ఇబ్బందులు వస్తుంటాయి. మృగశిర నక్షత్రం వారికి చాలా వరకు ప్రమాద యోగ బలాలు ఉన్నాయండి. వారి జాతకానికి ఆరోగ్య భంగం కావటం కానీ, ధనం నష్టం కావటం కానీ, కుటుంబం విరోధం రావటం కానీ, అలాగే వాహనంలో ప్రమాదం రావటం కానీ, వాహనం నష్టం కావటం కానీ, ధనం నష్టం కావటం కానీ ఇలాంటి సూచనలు ఉన్నాయండి. ఆ సూచనలు తొలగిపోవాలంటే మాత్రం అమ్మవారు, కోట్ల దేవత అమ్మవారు ఈ కాళిక శక్తి స్వరూపంలో ఉన్నారు కాబట్టి కులదేవతను ఆరాధన చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి.
కనక దుర్గమ్మ కావచ్చు, గాయత్రి మాత కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, బెజవాడ కనకదుర్గమ్మ కావచ్చు. అలాగే వీరి జాతక బలానికి గ్రామదేవత రేణుక ఎల్లమ్మ కావచ్చు, అలాగే గంగానమ్మ కావచ్చు, అలాగే నల్లపోచమ్మ కావచ్చు, ముత్యాలమ్మ కావచ్చు, అలాగే పెద్దమ్మ కావచ్చు, అలాగే వీరి జాతక బలానికి పోలేరమ్మ కావచ్చు. చాలా వరకు మాత్రం గ్రామ దేవతలు చాలా ఉంటాయండి. పేరు చెప్పాలంటే మాత్రం కనీసం లెక్కలేని పేర్లు ఉన్నాయండి. ఆ గ్రామ దేవతల్ని కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి అన్నదానం చేయటం శుభకరం ఉంటుందండి. మనం లక్షలు ఇచ్చినా కోట్లు ఇచ్చినా ఇంకా కావాలనిపిస్తుంది, ఏ వస్తువులు ఇచ్చినా బంగారం ఇచ్చినా కావాలనిపిస్తుంది. కానీ మాత్రం అన్నదానం చేయటం శుభకరం. ఈ రాశి వారి ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారైతే మాత్రం, లేదా ఆరుద్ర నక్షత్రం వచ్చేవారైతే మాత్రం ఆ మహాశివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. సోమవారం సోమవారం రోజు, ఏకాదశి రోజు కానీ, సోమవారం సోమవారం రోజు కానీ, లేదా ముఖ్యంగా వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం శని త్రయోదశి రోజు కానీ, అలాగే వారి జాతకానికి మహాశివరాత్రి గడియలో కానీ మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిండు శివుడు, ఆ ముక్కంటి శివుడు పుట్టిందే ఆరుద్ర నక్షత్రంలో. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారు ఖచ్చితంగా మాత్రం శివుణ్ణి ఆరాధన చేయాలి వారి జాతక బలానికి. తెలుపు వస్త్రం ధరించడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం నీలపు కలర్ వస్త్రం ధరించడం చాలా వరకు మంచిది. అన్ని వస్త్రాలు వీరికి కలిసి వస్తాయండి. బ్లాక్ వస్త్రం మాత్రం కలిసి రాదు వీరి జాతక బలానికి. కాకపోతే మాత్రం ప్రత్యేకంగా బ్లాక్ వస్త్రం తొడగాలనుకునే వారికి వారానికి ఒక రోజు తొడగొచ్చండి. శనివారం రోజు తొడగొచ్చు, అసలే తొడగకూడదని కాదు, కానీ మాత్రం శనివారం తొడగటం మంచిది. వ్యాపారస్తులకు మాత్రం కొన్ని ఆటంకాలు చిక్కులు కలుగుతాయండి. కానీ మాత్రం వ్యవసాయదారులకు మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైన ఫలితం ఉంటుంది. అలాగే మత్స్య కార్మికులు కావచ్చు, మత్స్య వ్యాపారం చేసేవారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా తోటలు, పౌల్ట్రీ ఫామ్ వారు కావచ్చు, అలాగే వీరి జాతక బలానికి జీవరాశుల వ్యాపారం చేసేవారు కావచ్చు, వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పోవాలంటే మాత్రం శనేశ్వరుని పూజ చేయించడం మంచిది. ఈ మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే వివాహ ప్రయత్నాల్లో మాత్రం ఇబ్బందులు కలుగుతాయండి, జాగ్రత్తగా ఉండాలి. కానీ వీరు ధనం ఇవ్వటం తీసుకోవడం మంచిది, కానీ మధ్యవర్తి కావటం మంచిది కాదండి. ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విద్యార్థులకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉందండి. గురుబలం ఉన్నది వీరి జాతక బలానికి. రాజకీయ నాయకులకు మాత్రం అతి కష్టం మీద మాత్రం గెలిచే అవకాశం ఉంటుంది. వీరి పేరు మీద అవమానకరమైన సంఘటనలు జరుగుతాయి. వారు మిత్రపక్షం వారు కావచ్చు, మిత్రులు కావచ్చు, వీరు ఎంట మంచిగా ఉండి మాత్రం వెన్నుపోటు చేసే అవకాశం ఉంటుందండి. వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలానికి. ముఖ్యంగా అంశబలం మంచిగా ఉంది వీరి జాతక బలానికి. వివాహ బలంలో కావచ్చు, సంతాన బలం కావచ్చు, ఇబ్బందులు ఉంటున్నవారు ఆ ఇబ్బందులు తొలగే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. కోర్టు కేసులు ఉన్న వారికి మాత్రం తగ్గే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం వస్త్ర వ్యాపారం కావచ్చు, బియ్యం వ్యాపారం కావచ్చు, ధనధాన్య వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం వీరి జాతకానికి బంగారం వ్యాపారం కావచ్చు, అలాగే లోహం వ్యాపారం కావచ్చు. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఏరే దేశం, ఏరే ప్రాంతం, ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కళాకారులకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అలాగే సాంకేతిక నిపుణులు కావచ్చు, గాయకులు కావచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. క్రీడాకారులు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ సంకటాలు తొలగిపోవాలంటే మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిదండి. సంకటహర చతుర్థి అని వస్తుంది. సంకటహర చతుర్థి అంటే చవితి రోజు, ఆ రోజు విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా అన్నదమ్ములతో సహకారం ఉండదు. కానీ రుణం కాడ, భూమి కాడ, అన్నదమ్ముల కాడ ఖచ్చితంగా మాత్రం చికాకులు వస్తాయండి. రుణం ఇవ్వటం కానీ ఇబ్బంది పడటం వస్తుంది, తీసుకోవడం ఇబ్బందికరమైన యోగం ఉంటుంది. అలాగే అన్నదమ్ములతో ఏదైనా శుభకార్యాలు చేయటం కానీ, భూమి తగాద కానీ, అలాగే మాత్రం పొలం తగాదాలుగా ఉన్నవారు మాత్రం రాజీ చేసుకోవడం మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో కూడా కొన్ని లిటిగేషన్లు ఉంటాయండి. 10 రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, వారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే వారి జాతకానికి మహాశివరాత్రి రోజు మాత్రం ఖచ్చితంగా ఆ శివాలయం శివుడిని దర్శనం చేయటం, శివుడిని పూజ చేయటం మంచిది. అమ్మవార్లను కూడా పూజ చేయటం మంచిది. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.